నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు వలివేటి నాగచంద్రావతి గారు రాసిన వానప్రస్థం అనే కథను విందాం. సర్విశెట్టి ఫోన్ చేశాడు ఇందాక. పడకుర్చీలో వాలి పేపర్ తిరిగేస్తున్న పరంధామయ్య గారు తలపైకెత్తి చెప్పారు. వరండా ముందు చీడీల మీద కూర్చుని మనవరాలు మంజుల జుట్టు పాయలుగా తీసి నూనె పట్టిస్తోంది పార్వతమ్మ. అవునా, ఎలా ఉన్నారట, ఏమిటి సంగతులు అడిగింది క్యాజువల్గా. స్ట్రీట్ చిల్డ్రన్ కోసం కొత్త వింగేదో ప్రారంభించాట. ఆ పిల్లల ఆటల్ని చూస్తూ మా తాతలు బామ్మలు అందరూ చాలా ఉత్సాహంగా ఉంటున్నారా అంటున్నాడు అన్నారు చిరునవ్వుతో. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంది పార్వతమ్మ పెదవి విరుస్తూ. ఆశ్రమానికి మళ్ళా మనల్ని ఒకసారి వచ్చి వెళ్ళమని పదే పదే ప్రాధేయపడుతున్నాడే పార్వతి. ఎప్పుడూ పాడే పాటే కదా. వాడు ఆశ్రమానికి ఎన్ని హంగులు ఏర్పరుస్తున్నాడో, ఎలా తీర్చిదిద్దుతున్నాడో మనకు చూపించాలని వాడి తాపత్రయం. ఓసారి వెళ్ళి 10 రోజులుండొస్తే పోలా ఒప్పుకోమన్నట్టు అన్నారు పరంధామయ్య గారు. భలే వారే, నాకెక్కడ కుదురుతుంది చెప్పండి. ఎండలు ముదురుతున్నాయా, ఏటికి సరిపడా పప్పులవి తెప్పించుకోవాలా, ఎండబెట్టించి డబ్బాలకి ఎత్తించాలా అన్నట్టు వడియాలు అవి పెట్టుకునే పని ఒకటి ఉంది కదా. అవునవును, ఆ తర్వాత ఊరగాయల కాలం వచ్చేస్తోందా, మిరపకాయల ముచికలు తీసుకోవాలా. భార్య వెతికే సాకుల లిస్టుకి కొసగా తనొకటి జత చేస్తూ నవ్వారు ఆయన. ఆయనకు తెలుసు భార్యకు అక్కడకు రావడం ఇష్టం ఉండదని. మొదట్లో ఒకసారి తీసుకువెళ్లారు. వయసు మళ్ళబోతున్న పార్వతమ్మలో యవ్వనపు చురుకుతనం తరగలేదు. లేచిన దగ్గర నుంచి ఆశలో కండలా విరామం లేకుండా తిరుగుతూ భర్తతో కొడుకులతో కబుర్లాడుతూ పనివాళ్లకి పురమాయిస్తూ కోడళ్ళకి సలహాలిస్తూ మనవల్ని ముద్దు చేస్తూ గలగలలాడుతూ తిరుగుతూ ఉండే పార్వతమ్మకి ఆ ఆశ్రమం నిశ్శబ్దం నచ్చలేదు. శిశిరంలో రాలబోయే పండుటాకుల్లాంటి ఆ ముసలి వాళ్ళని చూస్తే ఒక విధమైన జలధరింపు కలిగింది ఆమెకు. సత్తువులేని చేతులతో దేవుడి ముందు వాళ్ళు చేసే భజనలు, నిరాసక్తంగా తప్పనిసరి అయి వాళ్ళు చేసే పనులు, నిరాశ నిండిన వాళ్ళ చూపులు ఆమెను భయపెట్టాయి. అప్పటి నుంచి ఆశ్రమం పేరెత్తిన వడదామన్నా మల్లె చెట్టుకు ఆకులు గిల్లాలని, కోడలి వదినగారి చెల్లెలకి సమర్థసార తీసుకెళ్ళకపోతే బాగుండదని, ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన విషయాలు గుర్తుకొస్తుంటాయి ఆమెకి. తలపు మాత్రంగానే హడలు పుట్టినట్టు భుజాలు కుదించి వదిలిన భార్య విన్యాసం చూసి దీర్ఘంగా నిట్టూర్చారు పరంధామయ్య గారు. అయినా ఈ ఇల్లు, నా బుజ్జి మనవళ్ళు, వాళ్ళిచ్చే తీయ తీయని ముద్దులు, ఇవే నా స్వర్గం. వేరే నందనవనాలు ఆశ్రమాలు నాకెందుకు చెప్పండి అంటూ వెనక్కి తిరుగున్న మనవరాలి మంజుల మొహాన్ని ఎదరకు తిప్పుకుని బుగ్గలు పుణుకుతూ, చెప్పరా చిట్టి తల్లి, తాత నన్నెక్కడికో రమ్మంటున్నారు, వెళ్ళనా మరి అని అడిగింది ముద్దు ముద్దుగా.
వద్దు వద్దు, దాది నాది తీసుకెళ్ళొద్దు తల అడ్డంగా ఊపుతూ రెండు చేతులతోనూ పార్వతమ్మ మెడ పెనవేసి గారాలు పోయింది మంజుల. మురిసిపోయింది పార్వతమ్మ. పరంధామయ్య గారి బాల్యమిత్రుడు సర్విశెట్టి. ఇద్దరూ ప్రాణ స్నేహితులే అయినా చిన్నతనం దాటాక ఎవరి అభిరుచులు వాళ్ళవి, ఎవరి దారులు వారివి అయ్యాయి. పరంధామయ్య గారేమో డిగ్రీ పూర్తి చేశాక తండ్రి చెప్పినట్టే బుద్ధిమంతుల్లా పెళ్లి చేసుకుని తండ్రి చేస్తున్న కలప వ్యాపారంలో ఆయనకు సాయం చేస్తూ స్థిరపడిపోయారు. సర్విశెట్టి అలా కాదు. చిన్నతనం నుంచి అతనిది చాలా జాలిగుండె. దీనంగా ఎవరు కనపడినా కరిగిపోయేవాడు. అడిగితే తన దగ్గరున్నది ఏదైనా సరే తటపటాయించకుండా తీసి ఇచ్చేసేవాడు. స్కూల్కి వెళ్లే తోవలో ఆకలన్న బిచ్చగాడికి తన క్యారేజీ ఇచ్చేసిన రోజులెన్నో. ఎదిగే కొద్దీ ఆ ఉదారతా సేవాగుణం పెరిగిందే గాని తరగలేదు. వరదలొచ్చి అనాథలైన వారికి, ఇల్లు వాకిళ్ళి అగ్గిపాలై నిరాశ్రయులైన వారికి ముందుగా వెళ్ళి అండగా నిలబడేది ఇతనే. చందాల కోసమో, సహాయ కార్యక్రమాలంటూ వాటి నిర్వహణ కోసమో విరామం లేకుండా తిరుగుతూనే ఉండేవాడు. ఈ వ్యాపకాల మూలంగా చదువు వెనకబడింది. పెళ్లి చేస్తే దారికొస్తాడేమో అనుకుంటే అటువంటి బంధాల మీద తనకి ఆసక్తి లేదని నిర్ద్వంద్వంగా చెప్పేశాడు. తల్లిదండ్రుల మరణానంతరం పూర్తిగా స్వతంత్రుడయ్యాడతను. ఈ సమాజం నాకేమిచ్చింది అని ప్రశ్నించే బదులు ఈ సమాజానికి నేనిది చేశాను అని చెప్పగలగాలని మనస్ఫూర్తిగా నమ్మేవాడు. వయసు ఉడిగి చర్మాంకంలో ఆప్తులనుకున్న వారిని ఆదరణ లుప్తమై ఏకాకుల్లా మిగిలిపోయిన వృద్ధులను ఆదరాభిమానాలతో అక్కున చేర్చుకోవాలనే అతని సంకల్పానికి సాకారం ఆ వృద్ధాశ్రమం. అది అతని ప్రాణం. తన యావదాస్తిని వెచ్చించి నిర్మించిన వృద్ధుల ఆనందధామం. ఆ ముసలివారి కోసం ఏ సౌకర్యాలు అమర్చినా ముందు పరంధామయ్య గారికి చెప్పి ఆనందపడతాడు. చెప్పటం కాదు, ప్రతిదీ మిత్రుడికి ప్రత్యక్షంగా చూపించాలని అతని అభిలాష. కానీ పార్వతమ్మకి అక్కడికి వెళ్ళటం అంటేనే ఇష్టం ఉండదు. భార్య లేకుండా పరంధామయ్య గారెక్కడికి కదలరు. పరంధామయ్య పార్వతమ్మ గార్లది అన్యోన్యమైన దాంపత్యం. పాడికుండలాంటి సంసారం, పండంటి బిడ్డలు. పెద్దవాడు రమేష్ డిగ్రీ చేసి వ్యాపారం మీద ఇష్టంతో తండ్రితోనే ఉండిపోయాడు. చిన్నవాడు సురేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. కడసారపు గారాల పట్టి శకుంతల. ఇద్దరు కొడుకులకు వివాహం చేసేశారు. పెద్దవాడు రమేష్కి ఇద్దరు పిల్లలు, చిన్నవాడు సురేష్కి ఇద్దరే. శకుంతలకు యుక్త వయసొచ్చింది.
భార్య అంటే ఎనలేని ప్రేమ పరంధామయ్య గారికి. ఆమె సన్నిధి ఆయనకు ఆరామ మందిరం. ఎంత చికాకులో ఉన్నా ఆమెను చూస్తే ప్రసన్నుడవుతాడు ఆయన. ప్రతి చిన్న విషయాన్ని వ్యాపార లావాదేవీలతో సహా ఆమె చెవిన వేయాల్సిందే. వచ్చిన ఆదాయం ప్రతి పైసా ముందు భార్య చేతిలో పెట్టాల్సిందే. ఆ ఇంటికి మహారాణి పార్వతమ్మ. భర్తకే కాదు, కొడుకులిద్దరికీ కూడా తల్లంటే పంచప్రాణాలు. అమ్మ ఎప్పుడూ వాళ్ళ కళ్ళకి మహాలక్ష్మిలా పెద్ద పెద్ద జరీ చీరలు కట్టుకుని తలనిండా పూలు పెట్టుకుని కళకళలాడుతూ కనిపించాలి. అన్నపూర్ణలా తన హస్తాలతోనే అందరికీ వడ్డించాలి. ఆమె ఇంట్లోంచి కాలు కదపాలంటే కారు ఉండాల్సిందే. అంత అపురూపం వాళ్ళకి. కోడళ్లకు అమ్మ తర్వాత అమ్మ పార్వతమ్మ. మాటల్లోనే కాదు, అభిమానంలో కూడా, కల్లో కూడా అత్తగారు గీచిన గీటు దాటాలనుకోరు వాళ్ళు. కోరి కోరి తన ఇష్టానుసారం కట్టించుకున్న భవంతి, నెత్తిన పెట్టుకునే భర్త, ప్రేమానురాగాలు కురిపించే పరివారం, వనంలో చిలకల్లా సందడి చేస్తూ ఆనందపరిస్తే చిన్న పాపలు. ఇదే ఆమె ప్రపంచం. ఈ బృందావనాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలనుకోదు పార్వతమ్మ. ముఖ్యంగా ఆశ్రమం లాంటి నీరవ నిశ్శబ్దంలోకి. లేత పచ్చిక మీద వాకింగ్ చేస్తున్నట్టు కులాసాగా అడుగులు వేస్తున్న విధి ఉన్నట్టుండి తిక్కరేగినట్టు రూటు మార్చింది. నిండుగా కలప దుంగలతో తమ అడితికి వస్తున్న లారీ పక్కకు ఒరిగిపోయి పైనున్న ముగ్గురు కూలీలు దొర్లిన ఆ దుంగల కింద పడి నుగ్గు నుగ్గు అయ్యారన్న వార్త విన్న పరంధామయ్య గారు గుండె పట్టినట్టయి కుప్పకూలిపోయారు. మరి లేవలేదు. పరంధామయ్య గారు మరణించారు. చూస్తూ చూస్తూ ఉండగానే కళ్ల ముందు కాస్తున్న వెన్నెల కరిగిపోయి గాఢాంధకారం అలుముకుంది పార్వతమ్మకు. రోజులు, వారాలు, నెలలు గడిచాయి. మెల్లమెల్లగా ఆ చీకటి తెరలు తొలగించుకుని యువతలకు రాక తప్పలేదు. వచ్చింది. చుట్టూరా కలియజూసింది. ఆ ఇల్లు, ఆ మనుషులు, ఆ వాతావరణము ఏవీ మారనట్టుగానే ఉన్నాయి. కానీ అన్నీ మారిపోయినట్టుగానూ ఉన్నాయి. వరండాలో వేసిన వాలు కుర్చీ వేసినట్టుగానే ఉంది. దానిలో కూర్చుని పేపర్ చదువుకుంటుండే పరంధామయ్య గారు లేరు. పెరటి గుమ్మం ఎదురుగా ఆమె నాటిన తులసి మొక్క అలాగే ఉంది. కానీ తాను కట్టించిన సిమెంటు కోటలో కాదు, కోడలు కొనుక్కొచ్చిన పాలరాతి కోటలో. పనిమనిషి దుర్గమ్మ అమ్మగారు అని పిలుస్తోంది. కానీ పార్వతమ్మను కాదు, కోడలు మీనాక్షిని. ప్రహరీ గోడ మీంచి రోజూ ఏవేవో బదుళ్ళడిగే పక్కింటి మంగమ్మగారి మనవరాలు పార్వతమ్మ కనపడినా ఆమెను అడగటం లేదు. మీనాక్షి మీనాక్షి అని కోడల్నే అరిచి పిలుస్తూ ఉంది.
ఇదివరలో డైనింగ్ టేబుల్ ముందు పార్వతమ్మ పరంధామయ్య గారు కూర్చునే కుర్చీల్లో మరి ఎవరూ కూర్చునేవారు కాదు. అది భయంతో కాదు, ఒక మర్యాద, గౌరవం. ఇప్పుడు అది అడుగంటింది. ఆ కుర్చీలను ఆక్రమించుకోగలిగే ధైర్యం ఇంట్లో అందరికీ వచ్చేసింది. భోజనాలు పార్వతమ్మే వడ్డించాలనే నియమం కూడా ఇప్పుడు కొండెక్కేసింది. తల్లి నవ్వుతూ ఎదురొస్తే తప్ప గడప దాటని కొడుకు ఇప్పుడు బయటకు వెళ్లే ముందు ఆమె కనిపిస్తే ఇబ్బంది పడుతున్నట్టు ముఖం చిట్లిస్తున్నాడు. నానమ్మ కనపడగానే కాళ్ళు చుట్టేసుకునే పిల్లలు కూడా ఇప్పుడంతగా దగ్గరకు రావటం లేదు. బహుశా కుంకుమ లేక బోసిపోయిన వదనం, మలినమై నలిగిపోయిన చీర, సంస్కారం లేని తలకట్టుతో కళావిహీనంగా ఉన్న ఆమెను చూసి తడబడుతూనో బెదురుతూనో వెనకడుగేస్తున్నారేమో. పిల్లలు మొహాలు తిప్పుకుంటున్నారు సరే, పెద్దల వైఖరిలోనూ నిర్లక్ష్యం వ్యక్తమవుతోంది కొట్టవచ్చినట్టుగా. మూడునాళ్లకొక్కసారి మంగళగిరి నుంచి కేవలం పార్వతమ్మ కొరకే చీరల మూటలు తీసుకొచ్చే వ్యాపారితో అంత ఖరీదు చీరలు కట్టుకునే వాళ్ళెవరూ ఇప్పుడు లేరులేండి, సాదా చీరలు ఉంటే తీసుకురండి అని చెబుతోంది మీనాక్షి. కాట్రాట్టయిపోయి ఉంది పార్వతమ్మ. మొన్న మొన్నటి వరకు ఆ ఇంట్లో సర్వత్రా తానై ఉండే పార్వతమ్మకిప్పుడు ఏ ప్రాధాన్యత లేదు. తను లేకపోతే క్షణం కదలకున్న కాలం ఇప్పుడు నువ్వెవరివన్నట్టు తల ఎగరేసి ముందుకు పరుగులు పెడుతోంది. ఆ రోజు పెద్ద కొడుకు రమేష్ అడితికి వెళ్తూ తల్లి దగ్గరకు వచ్చాడు. అమ్మ, ప్రతి చిన్నదానికి నీ సంతకం కోసం రావాలంటే అన్ని పనులు ఆలస్యమైపోతున్నాయి. దీన్ని పవర్ ఆఫ్ అటార్నీ అంటారులే, ఇక్కడ సంతకం చెయ్యి, మిగతాదంతా నేను చూసుకుంటాను అన్నాడు కొంత విసుగ్గా మొహం పెట్టి. పార్వతమ్మ పెళ్లినాటికి మామగారు ఈ కలప వ్యాపారాన్ని చాలా చిన్న స్థాయిలో నడిపిస్తుండేవారు. కొడుకుని కూడా అందులోనే దించేసరికి అది మరీ చిన్నగా, ఇద్దరు మనుషులకది చాలదన్నట్టుగా అనిపించేది. వ్యాపారాన్ని విస్తరించాలని, ఫర్నిచర్ షాప్ని కూడా ప్రారంభించాలని ఎన్నో ప్రణాళికలు ఉండేవి తండ్రి కొడుకులకి. కానీ అది అమలు చేయాలంటే పెట్టుబడి కొరత. పార్వతమ్మ కాపురానికి వస్తూనే ఆ విషయం గ్రహించుకుంది. ఇక అట్టే ఆలోచించలేదామె. తను మెట్టిన ఈ ఇల్లే తనకు శాశ్వతం. ఈ కుటుంబంలోని వాళ్లే తన స్వజనం. పాలు పొంగినట్టు సంసారం పొంగితే తనదే ఆ అదృష్టం అనుకుంది. పసుపు కుంకుమల కింద తండ్రి ఇచ్చిన 5 ఎకరాల మాగాణి అమ్మించేసి మామగారి దోసిట్లో పోసింది పార్వతమ్మ. ఆమె ఇచ్చిన వేళ మంచిదై మొక్క పాతితే వృక్షమైనట్టు బిజినెస్ బాగా వృద్ధి చెందింది. లక్షల్లో ఉన్న వ్యాపారం కోట్లకు ఎగబాకింది. తమ పెరుగుదలకు నిచ్చెన వేసిన కోడలంటే అపరిమితమైన వాత్సల్యం మామగారికి. ఆమె మాటకి చాలా విలువ ఇచ్చేవారాయన. ఆ అభిమానంతోనే మరణించే ముందర కొడుకుతో పాటు వ్యాపారంలోనూ ఆస్తిలోనూ కూడా కోడల్ని భాగస్వామిని చేస్తూ విల్లు రాయించారు.
అందువల్ల బ్యాంక్ పనులకు కానీ బిజినెస్ వ్యవహారాల్లో కానీ తరచూ పార్వతమ్మ సంతకం అవసరమవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు భార్యతో ఎప్పుడు సంతకం చేయించుకోవాల్సి వచ్చినా ఏ రోజు చిన్నతనం ఫీల్ అవ్వలేదు పరంధామయ్య గారు. కొడుకిప్పుడు పెద్దవాడయ్యాడు. ఓ చిన్న సంతకం కోసం తల్లి ముందర అయితేనేమి చేతులు కట్టుకుని నించోవటం నామోషియే కదా. మాట్లాడకుండా కొడుకు చెప్పిన చోట సంతకం చేసింది పార్వతమ్మ. ఆ మరుసటి వారం తండ్రి మాసికానికని సురేష్ కుటుంబంతో సహా వచ్చాడు. ఎవరి చెవిలో ఊదారో తెలీదు. ఎవరినడిగి సంతకం చేశావు? అంతా నీ ఇష్టమేనా అని ఎగిరాడు తల్లి మీద. నేను లేకుండా చూసి ఇట్లాంటి పని చేస్తావా అని అన్నగారితో పోట్లాడాడు. ఏకోదరులిద్దరూ తరతరాల నాటి శత్రువుల్లా తిట్టుకున్నారు. ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు పెద్దవాడు. కోర్టులోనే తేల్చుకుందాం అన్నాడు చిన్నవాడు. వెళ్లే ముందు చిన్న కోడలు వకుళ పార్వతమ్మ దగ్గరకొచ్చింది. అత్తమ్మ, వచ్చే వారంలో మా చెల్లి పెళ్ళి. పట్టుచీర మీదకి మీ కాసుల పేరైతే నిండుగా ఉంటుంది అంది గోముగా. ఇనపెట్టి తెరిచింది పార్వతమ్మ. కాసుల పేరు, ముత్యాల సరాలు మమ్మల్ని మర్చిపోయావ్ అన్నట్టు ఆభరణాలన్నీ తళతళలాడుతూ పలకరించినాయి. వాటి మీద చెయ్యి వేసి నిమిరింది పార్వతమ్మ. బంగారంలో రాళ్లు పొదిగిన వట్టి నగలు కావవి. కాదు, ఎన్నో మధుర స్మృతులను దాచుకున్న అపూర్వ గనులు, విలువ కట్టలేని నిధులు. తన నిశ్చితార్థం రోజున వంటి నిండా బోలెడు నగలు దిగేసుకున్న అవి చాలవన్నట్టు తన అత్తగారు ఆమె నడుముకున్న ఈ మువ్వల వడ్డాణం తీసి తన నడుముకు పెట్టి, ఇప్పుడు అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావ్ అంటూ నిలువెల్లా చూస్తూ మురిసిపోయింది. కాసుల పేరు తన నాయనమ్మది. అంత భారీగా మోటుగా ఉన్న ఆ కాసుల పేరు నేను వేసుకోను అని ఎంత మొరాయించినా ప్రతి పండక్కి అది తన మెళ్ళో వేసేది నాయనమ్మ. పోయేటప్పుడు కూడా కాసుల పేరు నా పెద్ద మనవరాలకే సుమా అని చెప్పి మరీ కన్నుమూసిందట. అరవంకీలు రెండు తన మేనత్త కానుక. కొడుక్కి తనను ఇవ్వలేదని అలిగి తన పెళ్లికి రానే లేదావిడ. వంకీలు మాత్రం భర్త చేతికిచ్చి పంపించింది. కోడలిగా నా ఇంటికొచ్చిన రోజున నీకు ఈ అరవంకీలు బహుమతిగా ఇవ్వాలని చేయించానెప్పుడో. కోడలివి కాకపోయినా అవి నీవే అని చెప్పమన్నదట. పిచ్చిది, పైకి కోపంగాని కడుపులో అంతా నీ మీద ప్రేమేరా తల్లి అన్నారు నాన్న కళ్ళు చెమ్మగిల్లుతుంటే. ఫర్నిచర్ షాప్ తెరిచిన ఏడాది వచ్చిన లాభంతో డైమండ్ నెక్లెస్ చేయించి అది పెట్టుకున్నప్పుడల్లా పేరు తగ్గట్టుగా ఉన్నావమ్మా అనేవారు మామగారు. కెంపుల హారం భర్త చేతితో తానందుకున్న తొలి ప్రేమ కానుక.
ఏ నగ తాకినా ఒక తీపి జ్ఞాపకాన్ని జ్ఞాపకం చేస్తోంది. ఇప్పటి వరకు ప్రాణప్రదంగా చూసుకున్నదన్నీ ఇవన్నీ. కానీ ఈ ఆభరణాలకే తలమానికమనుకున్న ఆభరణాన్ని భగవంతుడు లాగేసుకున్నాక వీటితో తనకేం అవసరం ఉంది? నిర్లిప్తంగా కాసుల పేరు తీసిచ్చింది కోడలికి. మర్నాడు, ఖచ్చితంగా మర్నాడే అత్తగారి దగ్గరకు వచ్చింది పెద్ద కోడలు. బుజ్జి లోలాకులు మెరుగు పెట్టించడానికి జ్యువెలరీ షాప్కు వెళుతున్నాను. మీ వడ్డాణంలో మువ్వలు కొన్ని ఊడిపోయాయన్నారుగా, ఇలా ఇవ్వండి, అతికించుకొస్తాను అంది. అడిగినట్టుగా ఉంది మాట, ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉంది స్వరం. వడ్డాణాన్ని తీసి కోడలికి అందించింది పార్వతమ్మ. అది ఇక తిరిగి రాదని తెలుసు. ఆవిడటు వెళ్ళగానే కాళ్ళు నేల మీద గట్టిగా తాటించుకుంటూ వచ్చింది కూతురు శకుంతల. అన్నీ వాళ్ళకే ఇచ్చేశావు, ఇక నాకేమి మిగిల్చావు? నువ్వు అసలు తల్లివేనా? నాన్న ఉంటే ఇలా చేసేవారా? నా కూతురు నా కూతురు అంటావు గాని నీ ప్రేమంతా నటనే అంది. కూతురు చెరుగుతున్న దూషణలన్నీ కన్నార్పకుండా చూస్తూ వింది పార్వతమ్మ. మెల్లగా మరోసారి ఇనపెట్టి తెరిచి చిన్న సూట్ కేసు యువతలకు తీసింది. చూడమ్మా, మీ నాన్న నీ పేర కొన్న ఆస్తుల దస్తావేజులివి. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకని కొనిదాచిన నగలివి. జాగ్రత్తగా చూసుకో అంటూ శకుంతలకు అందించింది. వెలవెలబోయింది శకుంతల మొహం. కానీ సూట్ కేసు అందుకోవటం మాత్రం మానలేదు. మిత్రుణ్ణి కడసారి చూపుగా చూసి వెళ్ళిన సర్విశెట్టి గారు పార్వతమ్మ గారిని మరోసారి పరామర్శించుదామని వచ్చారు. ఆయన వచ్చిన రోజునే సురేష్ కూడా వచ్చాడు. అన్నగారితో ఆస్తి విషయంలో అటో ఇటో తేల్చుకుని కోర్టులో దావా పడేయాలని విని విస్తుపోయారు సర్విశెట్టి గారు వ్యవహారమంతా విని. ప్రశాంత కాసరంలా ఉండే ఇంటిని తండ్రి కన్ను మూయగానే వీధిన పడేసినందుకు చాలా బాధపడ్డాడాయన. అన్నదమ్ములిద్దరినీ గట్టిగా మందలించారు. అదృష్టవశాత్తు సర్విశెట్టి గారంటే భక్తి గౌరవాలున్నాయి వాళ్ళకి. అంచేత నువ్వేమిటి మాకు చెప్పేది అనకుండా తలలు వంచుకున్నారు. ఏమి పంచుకోవాలన్నా సామరస్యంగా తేల్చుకోమని, తల్లిని గౌరవంగా, చెల్లెల్ని ఆదరంగా చూసుకోమని, తండ్రి పేరు చెడగొట్టవద్దని బుద్ధులు చెప్పారు. తలలు ఊగించారిద్దరు. వెళ్లే ముందు పార్వతమ్మను పిలిచారు. వెళ్ళొస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్పాలని. ఎప్పుడు సర్దుకున్నదో చేతిలో సూట్ కేసుతో నిలబడి ఉంది పార్వతమ్మ. పదండి అన్నయ్య గారు, నేను వస్తున్నాను వానప్రస్థానానికి అంది అన్ని బంధనాలు విడిపోయిన సన్యాసినిలా నిర్లిప్తంగా. అవును, ఆ ఆశ్రమం పేరు వానప్రస్థం. కథ సమాప్తం.